పది సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం నుంచి కరెంట్ పోల్ సంవత్సరం ఆయన జగన్మోహన్ గారు వచ్చినారు కాబట్టి ఆయన ఈ సమస్యను సాధికంగా చేశారు మంచిగా బాగా కరెంటు పోల్ మార్చినారు మాకు పది గంటలు తిరిగి కాలు అన్న వేసినారు సార్ వచ్చినారు చేసినారు నీళ్ళు ఈగులు అన్ని దోమలు అన్ని ఉంటే కూడా ఎవరు పట్టించుకోలేదు సార్ వచ్చి బాగా చేసినారు నిన్న వచ్చినారు క్లీన్ చేసేస్తున్నారు సార్ వచ్చి అంత క్లీన్ చేసి అంతా చూసుకొని పోతున్నారు మీరు ఒక్కరు కూడా చూసుకోలే పట్టించుకోలేదు కరెంట్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా చమర్తి జగన్మోహన్ రాజు గారు మంగల్మిట్ట ప్రాంతానికి రావడం జరిగింది ఈ కార్యక్రమంలో కొంతమంది మహిళలు ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు పదేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి స్తంభము కరెంటు స్తంభం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే కాలవలకు సంబంధించి మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించి వైసీపీ చైర్మన్గా ఉన్నా కూడా వాళ్ళు పరిపాలిస్తూ అన్నా కూడా ఒక్క తట్టెడు మట్టి కూడా కాలవల్లో తీయలేదు మేము ఇబ్బంది పడుతున్నాము అని మహిళలు జగన్మోహన్ రాజు అన్న దృష్టికి తీసుకొని వచ్చిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కరెంటు స్తంభాన్ని ఇక్కడ కొత్త స్తంభాన్ని ఏర్పాటు చేశారు అదేవిధంగా కాలువల్లో తీత కార్యక్రమం కూడా ఇరవై నాలుగు గంటల లోపలే ఇదంతా కూడా చేయడం జరిగింది ఇది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే సమర్థవంతమైనటువంటి నాయకుడు చమర్తి జగన్మోహన్ రాజు గారు ఉండడం వల్ల ఈరోజు ఇక్కడ ఎదుర్కొంటున్నటువంటి సమస్యను పరిష్కరించడం జరిగింది ఇక్కడికి వచ్చి చూస్తే మహిళలంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు జగన్మోహన్ రాజు సార్ గారు వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో మా సమస్య తీరిపోయింది మాకు పదేళ్ల నుంచి ఎంతో మందిని మొరపెట్టుకున్నా కనీసం స్తంభాన్ని మార్చలేదు అని మహిళలు చెప్తున్నారు ఈరోజు చమర్తి జగన్మోహన్ రాజు గారు ఆదేశించినటువంటి ఇరవై నాలుగు గంటల్లో సమస్య పరిష్కారమైందని చెప్పేసి మహిళలంతా కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నారు కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి